అందరికీ జై భీమ్. ఈ రోజున RAYACHOTI రావటానికి కారణం ఒక ముఖ్యాంశం ఏంటంటే, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఏడు అడుగుల విగ్రహాన్ని గౌరవనీయుల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఆ కార్యక్రమానికి అన్ని ప్రాంతాలను లక్షలాదిగా తరలి రావాలని కోరుతూ ఈ రాష్ట్రంలో తిరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు RAYACHOTI రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రాష్ట్రంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడతానని హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చుకునే భాగంగా మరి విజయవాడ నడిబొడ్డు స్వరాజ్ మైదానం అంటే చాలా విలువైన ప్రదేశం. అది ఇరవై ఎకరాల్లో ప్రస్తుతం వాల్యూ చూస్తే అది రెండు వేల కోట్ల రూపాయలు ఉంటుంది ఆ స్థలం మాత్రమే. రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆ స్థలంలో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూట ఇరవై ఐదు అడుగుల ఓన్లీ అంబేద్కర్ విగ్రహం, కింద టోమ్ ఎనభై, మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఆ విశాలమైన ఇరవై ఎకరాల్లో మూడు వేల మంది కూర్చుని మల్టీ కన్వెన్షన్ హాల్, అదేవిధంగా ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చోవచ్చు. బౌద్ధ మాంగులు బుద్ధిస్టులు ధ్యానం చేసుకుంటే మరొక హాలు, పదివేల పుస్తకాలతో ఒక లైబ్రరీ, దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళకి భోజన సదుపాయాలతో మళ్ళీ హోటలు, ఫౌంటైన్స్, వాటర్ ఇవి అన్నీ పెట్టి ఒక అద్భుతమైన కళాఖండం. నాకు తెలిసి భారతదేశంలో ఇటువంటి అద్భుతమైన అంబేద్కర్ విగ్రహాలు కట్టడం ఎక్కడా లేదు. స్మృతివనం. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఒకే మాట చెప్పారు, ఇంతకాలం అంబేద్కర్ గారు అంటే ఎస్సీలకి ఎస్టీలకి అని ఒక ప్రచారం జరిగింది. అలా కాకుండా అంబేద్కర్ గారు అందరివాడు. భారత భారత రాజ్యాంగంలో ఈ దేశంలో నూట నలభై కోట్ల మందికి సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం అనే మూడు అంశాలు, సౌభ్రతత్వం అంటే justice, equality, liberty and fraternity అనే అంశాల మీద భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడిని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి అందరివాడిగా పరిచయం చేయటమే నా ప్రధాన లక్ష్యమని ఒక మహోన్నత కార్యక్రమాన్ని మరి ఆయన చేపట్టి కని విని ఎరుగని రీతిలో చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తుంది ప్రభుత్వం, చాలా ప్రతిష్టాత్మక కార్యక్రమం తీసుకునేది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ జాతర జరుగుతుంది గ్రామాల్లో. గ్రామాల్లో ఈ కార్యక్రమానికి రావడానికి ఉవ్వెత్తున ప్రజలు ప్రయత్నిస్తున్నారు. నాకు అందిన సమాచారం, నేను కూడా కొన్ని వందల వేలాది ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకున్నాను ఈ గత ఐదు రోజుల నుండి. పక్కన రాష్ట్రాలు తెలంగాణ అవని, కర్ణాటక అవని, తమిళనాడు అవని, కేరళ అవని, ఇటు మహారాష్ట్ర అవని, ముంబై, ఢిల్లీ నుండి కూడా మేము వేలాదిగా తరలి వస్తున్నామని చెప్తున్నారు. లక్షలాదిగా కార్ పాల్గొనే ఈ కార్యక్రమంలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుని, జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకుని చేస్తున్న ఈ కార్యక్రమంలో మన ప్రాంతాలను కూడా వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలని పిలిపిస్తున్నాను. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మనందరి హక్కులు కల్పించిన వ్యక్తి. చాలామంది తెలీదు, రాజ్యాంగంలో మనందరికీ అన్ని హక్కులు, ఓటు హక్కు అవని, స్వేచ్ఛగా బతికే హక్కు కానీ, మత స్వ మత స్వేచ్ఛ కానీ, వాక్ స్వాతంత్రం కానీ, ఇటువంటి ఉద్యోగం చేసిన హక్కు, ఆస్తి సంపాదించిన హక్కు, ఎన్ని హక్కులు సంపాదించినట్టు సాధించి సాధించి పెట్టినటువంటి అంబేద్కర్ గారి కార్యక్రమాన్ని ఒక ఒక పార్టీగా కానీ, ఒక వర్గానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ లిమిటెడ్ కాకుండా, ఆపాదించకుండా ఇది అందరి కార్యక్రమం అని భావించి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన అందరి దగ్గర సెల్స్ ఉన్నాయి. ఈ సెల్ ద్వారా మనందరం వాట్సాప్, ఫేస్బుక్, మెసెంజర్, ఇన్స్టాగ్రామ్ ద్వారా చలో విజయవాడ పంతొమ్మిదిని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మీరు మెసేజ్ల ద్వారా తెలియజేయాలని, ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జై భీమ్.
సార్, ఇక్కడి నుంచి పోయేదానికి ఏమైనా ఏమైనా ఏర్పాట్లు చేశారు?
ప్రయత్నాలు జరుగుతున్నాయండి. నేను చెప్పాను, సలహా ఇచ్చాను కూడా, ప్రయత్నాలు జరుగుతున్నాయి. Thank you.